వచ్చేసి 7 అవుతుంది నైట్. నేను మా వారు బయటికి వెళ్ళినప్పుడే చెప్పాను చికెన్ తీసుకురండి అనేసి. ఇంకా నైట్ డిన్నర్లోకి curry లేదని చెప్పాను. సరే మరి వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను అని అన్నారు. ఫోన్ దగ్గర పెట్టుకొని కూర్చున్నాను, అసలు ఫోనే చేయలేదు. వచ్చి డోర్ కొడుతున్నారు. ఏంటి ఫోనే చేయలేదు, ఇంటికి వచ్చేసారా అని డోర్ తీసి చూస్తే మా వారు వచ్చారు. చేతిలో మాత్రం చికెన్ లేదు. ఇంకేం చేస్తాం, ఆనియన్స్ ఉంటే ఇంకా ఆనియన్స్ ఏడిపిస్తున్నాయి నన్ను అనేసి ఎప్పుడో ఈ ఆనియన్ చాపర్ ఒకటి మీ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇవాళే రిసీవ్ అయిందనమాట. మంచిగా వాష్ చేసుకొని ట్రయల్ చేద్దాం, ఎలాగో curry వండుతున్నాను కదా అనేసి. ఇంతకీ చికెన్ లేదు కదా అక్క, ఆనియన్స్ ఎందుకు అంటారా? ఏం చేద్దాం, తల్లి లేకపోయినా పిల్లతో అడ్జస్ట్ అయిపోదాం అనేసి 2 ఎగ్స్ ఉండే ఇంట్లో, ఆ 2 ఎగ్స్తో ఆనియన్ ఎగ్ curry చేద్దాం అనుకుని ఆనియన్స్ కట్ చేసి ఇందులో వేస్తే ఇది ఫస్ట్ తిరగలేదు. సరే ఏమైందా అని చూసి అందులోకి వెళ్ళి సగం ఆనియన్స్ తీసి పక్కకు పెట్టి ఇంకా ఇలా చాప్ చేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. అండ్ మీకు తల్లి ఇష్టమా పిల్లి ఇష్టమా? అదేనండి, ఎగ్ ఇష్టమా చికెన్ ఇష్టమా? ఇంకేం చేస్తాం, చికెన్ రేట్ కన్నా ఎగ్ రేటు రాను రాను ఎక్కడో కూర్చుంటుంది పోయి. ఇదైతే 8 రూపీస్ ఎగ్ అంట, వామ్మో అనిపించింది కదా. సో మరి ఏం చేస్తాం, రేట్ పెరిగిందని తినడం మానేస్తామా? అలా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే మంచిగా ఆనియన్ ఎగ్ curry అయితే అవుతుంది. ఇంతకీ మీ డిన్నర్ అయిందా? మరి మీ డిన్నర్లో మీరు ఇవాళ ఏం రెసిపీ చేశారు అనేది కామెంట్స్లో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇంకా డిన్నర్కి ఒకటే టైం కాబట్టి కొంచెం ఇలా ఈ కర్రీతో అడ్జస్ట్ అయిపోతున్నాం. ఇంకా మార్నింగ్ వేరే curry వండుతాను కదా, పిల్లల బాక్స్లో పెట్టాలి ఇంకా అనేసి. అండ్ రాను రాను కూరగాయల రేట్లు కూడా మండుతున్నాయి. ఇంకేం చేస్తాం. మార్నింగ్ అయితే సొరకాయ curry చేశాను. సొరకాయ curry చేస్తుంటే పచ్చిమిర్చి ఏడిపించింది. వేడివేడిగా అన్నం అయితే అయ్యింది. సరే మరి ఉంటాను. ఈ షార్ట్ నచ్చితే లైక్ అండ్ subscribe చేసుకోవడం మర్చిపోకండి అబ్బా. See you all soon. Bye.